Hi, good morning to all. అందరికీ నమస్కారం. మనలో మన మాట మనసులోని మాట వీక్లీ ప్రోగ్రాంకి స్వాగతం. నా మనసులోని మాటలను మీతో పంచుకోవడానికి నేను మీ దివ్య కిరణ్. ఒకసారి తొమ్మిది ఎనిమిదిని లాగి లెంపకాయ వేసింది. ఏడుస్తూ ఎనిమిది నన్నెందుకు కొట్టావని అడిగింది. నువ్వు నాకంటే చిన్న, అందుకే కొట్టా అని తొమ్మిది చెప్పింది. అది వింటుండగానే ఎనిమిది ఏడును లాగి ఒక్కటిచ్చింది. తొమ్మిది చెప్పిన కారణమే చెప్పింది. అలాగే ఏడు ఆరుని, ఆరు ఐదుని, ఐదు నాలుగుని, నాలుగు మూడుని, మూడు రెండుని, రెండు ఒకటిని లెంపకాయలు వేస్తూ వస్తున్నాయి. తొమ్మిది చెప్పిన సమాధానాలే చెప్పాయి. కానీ ఒకటి మాత్రం బాగా ఆలోచించింది. ఒకటి కింద సున్నా ఉంది. బాగా ఆలోచించి ఒకటి సున్నాని తన పక్కన ప్రేమగా చేర్చుకుంది. ఒకటి తన పక్కన సున్నాని నిలబెట్టుకోవడం వల్ల ఒకటి విలువ పదైంది. ఇప్పుడు భయపడడం తొమ్మిది వంతైంది. జీవితంలో ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు ఎన్ని మెట్లు ఎక్కాలనుకున్నా స్టార్ట్ అవ్వాల్సింది ఒకటి నుంచే, మొదటి మెట్టి నుంచే. ఎన్ని కోట్లు లెక్క పెట్టాలన్నా ఒకటి నుంచే లెక్క పెట్టాలి. ఒకటి కూడా సున్నాని లాగి కొడితే పైన ఉన్న ఏ సంఖ్యలకు విలువ లేదు. అలా కాకుండా ఒకటి సున్నాని తన పక్కన నిలబెట్టుకుంది కాబట్టి ఒకటి విలువ తొమ్మిది రెట్లు పెరిగింది. అందుకే భయపడటం తొమ్మిది వంతైంది. కాబట్టి సో నేనేమంటున్నానంటే ఎక్కువ స్థాయి తక్కువ స్థాయి అని తేడాలు చూపకండి. తక్కువ స్థాయిలో ఉన్న వాళ్ళకి విలువ లేదా? వాళ్ళు లేకపోతే మీరెక్కడ ఉన్నారు? ఆలోచించండి. చెప్పలేం, బండ్లు ఓడలవ్వచ్చు, ఓడలు బండ్లు అవ్వచ్చు. తస్మత్ జాగ్రత్త. Thank you, thank you to all. నేను మీ దివ్య కిరణ్.